ఇంత ఈజీ పద్ధతిలో cauliflower pickle మీరు ఎప్పుడైనా పెట్టారా? అసలు cauliflower pickle పొయ్యితో పని లేకుండా పెట్టే విధానం మీకు తెలుసా? పికిల్ పెట్టడం రాని వాళ్ళు, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా పెట్టుకునే పద్ధతి నేను ఒకటి చూపిస్తాను, చూస్తారా? Sridevi Star Kitchen కి స్వాగతం అండి. ఈరోజు మీకు cauliflower instant pickle one month నిలువ ఉంటుంది. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పొయ్యితో పని లేదు, అసలు ఎవరైనా బ్యాచిలర్స్ కూడా ఈజీగా కలిపేసుకోవచ్చు. చాలా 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 సింపుల్గా కలుపుకోవచ్చు అండి. అలాంటి సింపుల్ cauliflower pickle మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. మీరందరు రెడీగా ఉన్నారా చూడటానికి? ఇగోండి, నేను ఇలా ముక్కలు కోసి పెట్టాను. ఇది నైట్ టైము చక్కగా కోసి కడిగేసి శుభ్రంగా ఆరపెట్టానండి పొడి క్లాత్ మీద. మనకు తెల్లారికి ఇట్లా మొత్తం తడంతా లేకుండా, తడేమి ఉండకూడదండి, అస్సలు తడేమి ఉండకూడదు. ఇట్లా ఇదిగో ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు కోసి పెట్టుకున్నాను. పచ్చియేనండి, నేనేమి యాపను ఏం లేదు. ఇలా పచ్చి దాంట్లోనే మనం ఆవకాయ ఎలా కలుపుకుంటామో అలాగే కలిపేస్తా సింపుల్గా. ఇందులో కాలీఫ్లవర్ పచ్చడిలో కలపాల్సినవన్నీ వన్ బై వన్ వేసుకుందాము. తర్వాత మీకు ఒకసారి లెక్క కూడా చెప్తానండి ఎంతెంత వేయాలో. ఈ హాఫ్ కేజీ ముక్కలండి, హాఫ్ కేజీ ఉన్న ఈ ముక్కలు, దీనికి ఫిఫ్టీ గ్రామ్స్ కారం అండి, ఫిఫ్టీ గ్రామ్స్, అందులో సగం సాల్టు, ఆవాల పిండి రెండు స్పూన్లు, మెంతిపిండి వెల్లుల్లిపాయి అది మామూలు మీకు ఎప్పుడు చెప్తానే ఉంటాను. ఒక స్పూన్ మెంతిపిండి వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ వేసుకోవటము. తర్వాత ఇందులో స్పెషల్గా ఒకటి వేస్తున్నానండి నేను, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది అది. ఫిఫ్టీ గ్రామ్స్ కారం అండి, సాల్ట్ ఒక రెండు స్పూన్లు అండి. మూడో రోజు చూసి కలుపుకోవాలి ఎప్పుడైనా సాల్టు. పొట్టు తీసి ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలండి, ఫుల్ స్పూను ఆవపిండి అండి, రెండు స్పూన్లు వేసాను ఆవపిండి స్పూన్తో, ఫుల్ స్పూను. నువ్వుల పొడి అండి, వేయించి పెట్టుకున్న, వేయించి పొడి చేసుకుని నువ్వుల పొడి అనమాట ఇది. ఫుల్ ఒక స్పూను. ఇది వేయటం వల్ల మనకి చాలా కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి మెంతిపిండి అండి, వేయించి మెంతులు పొడి చేసుకున్న మెంతిపిండి, ఇది హాఫ్ టీ స్పూన్ అండి. ఇదిగోండి అంతే. రెండు పాయలు వెల్లుల్లిపాయలు అండి, ఇట్లా ఒలిచి పెట్టుకున్నాయి. మెంతిపిండి వెల్లుల్లిపాయలు కలిపి మిక్సీ వేసుకున్నాం. మిక్సీ వేసుకొచ్చేసానండి మెంతిపిండి వెల్లుల్లిపాయ.
ఐటమ్స్ అన్నీ కలిపేసామండి. ఇప్పుడు ఆయిల్ పోసుకొని కలుపుకుందాం. దీనికి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పల్లి ఆయిల్ వేస్తున్నానండి. ఇవన్నీ మొత్తం ముక్కలకు కలిసేలాగా కలిపేసుకుందామండి. ఫస్ట్ పొయ్యితో పనిలేదు, చూసారా అసలు ఎంత ఈజీగా కలిపేసుకున్నామో. ఆవు పిండి, మెంతి పిండి అన్నీ మీరు అట్లా చేసుకొని డబ్బాల్లో పెట్టుకున్నారనుకోండి, ఈజీగా కలిపేసుకోవచ్చండి ఏ పచ్చడైనా. నేను అన్నీ అలా బాక్సులో పెట్టేసుకుంటాను. ఆవు పిండి, మెంతి పిండి, నువ్వుల పొడి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేస్తానండి. ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ కూడా వేసేసాం కదండి. ఇప్పుడు చక్కగా మొత్తం కలుపుదాం. మీకు వీలైతే చేత్తోనే కలుపుకోండి. మనం చేత్తో కలపటం వల్ల ఏమవుద్దంటే చక్కగా ముక్కకి అన్నీ ఈవెన్గా పడతాయి అన్నమాట. నేను కారము పట్టుకోలేను, కలపలేను, అందుకని నేను గరిటతో కలుపుతాను, చూపిస్తా. ఇప్పుడు ఇదంతా ఎప్పుడైనా పచ్చళ్ళు ఒకటే చెప్తానండి మీకు, తడి తగలకూడదు, సాల్ట్ కరెక్ట్గా ఉండాలి, నూనె మునగా ఉండాలి. మనకి ఇప్పుడు కనపడకపోవచ్చు ఆయిల్, త్రీ డేస్కి, అసలు త్రీ డేస్కి అక్కర్లేదండి. మనం మార్నింగ్ కలుపుకుంటే ఈవినింగ్కే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఏదైనా తడి లేకుండా చూసుకోవాలి. పచ్చడి మనకు నిలువ ఉండాలంటే ముక్కలు బాగా ఆరాలి, సాల్ట్ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా, ఇందులో నిమ్మకాయలు పిండుకుందాం. నేను దీనికి సిక్స్ నిమ్మకాయలు పిండుతున్నానండి. ఇగో ఈ సైజువి ఈ సైజువి ఆరు నిమ్మకాయలు పిండుకుంటున్నా. మీకు ఇంకా పులుపు తక్కువ కావాలనుకుంటే నాలుగు పిండుకోండి, కరెక్ట్గా సరిపోద్ది ఆరు అయితే. ఆరు నిమ్మకాయలు ఇలాగే పిండుకుందామండి జ్యూస్ అంతా. నిమ్మకాయలు అయితే పిండేసుకున్నామండి. ఇప్పుడు మొత్తం కలుపుకుందాము. కలుపుకొని చక్కగా జాడీలో పెట్టేసుకొని, అంటే అసలు పెట్టిన రోజు కూడా సాయంత్రం మళ్ళీ కలపాలండి. అలాగే మూడు రోజులు కలుపుతూ ఉంటే మీకు ముక్కకి చక్కగా ఉప్పు కారం పట్టి ముద్ద ముద్దకి కర కర అంటాయండి ముక్కలు. పచ్చియే కాబట్టి మనకి పచ్చడి ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం కూడా కరకరలాడతాయి ముక్కలు, చాలా బాగుంటాయి. అలా ఒకసారి ఇట్లా పెట్టుకొని చూడండి. నేనైతే ఇప్పుడు కలిపేస్తాను నిమ్మకాయలన్నీ.
మీకు ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కానీ కొంచెం ఊరితే ఆయిల్ అంతా పైకి వస్తుందండి చక్కగా. త్రీ మూడో రోజు ఉప్పు చూసుకొని, కారం అయితే సరిపోద్ది, ఉప్పు చూసుకొని కలుపుకోండి. ఉప్పు ఫస్ట్ రోజే వేసామంటే మనకి ముక్కగా పట్టేస్తుందండి, ఎప్పుడైనా ఊరే ప్రాసెస్లో ముక్కగా పట్టేస్తుంది. అంతేనండి, అయిపోయింది. సింపుల్ పద్ధతిలో ఎవరైనా చేసుకోగలిగే cauliflower pickle అయిపోయింది. చూశారు కదా, నేను ఎక్కడ పొయ్యి వాడలేదు, మనకు అసలు పొయ్యితో పనే లేదు. ఆవపిండి అలా మెంతిపిండి చేసి పెట్టుకున్నారంటే ఈజీగా ఆవకాయలు కలుపుకోవచ్చండి మీరు. అలాగే మనము ఫ్రెష్గా ఎప్పటికప్పుడు అలా నిలవ లేకుండా వన్ ఇయర్ నిలవ ఉండే పచ్చళ్ళు కాకుండా ఇలా పెట్టుకొని తింటే మనకేం బీపీలు కూడా రావండి అసలు, మనం ఎప్పటికప్పుడు అలా ఫ్రెష్గా చేసుకుంటే. తర్వాత మెయిన్ ఒకటి సాల్ట్, ఆయిల్ చూసుకోండి, తడి తగలకుండా చూసుకుంటే మీకు ఈజీగా వన్ మంత్ ఉంటుందండి. చూసారు కదా ఎలా చేశానో. మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి, మీ డౌట్లకు ఖచ్చితంగా నేను ఆన్సర్ ఇస్తాను. ఏమన్నా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ వస్తాయన్నమాట మీకు, లేకపోతే వీడియోస్ రావండి మీకు.